జై శ్రీమన్నారాయణ. సుగ్రీవుడు తన సైన్యాన్ని నాలుగు దిక్కులకు పంపించాడు. తూర్పు దిక్కుకు వినతుడు అనే వానరుని ప్రధానంగా, దక్షిణ దిక్కున ఆంజనేయ స్వామిని, అంగదుని, జాంబవంతుని పంపించాడు. అనుమానం దక్షిణ దిక్కుకు ఉంది కనుక విశేషించి ఆంజనేయ స్వామిని పిలిచి దక్షిణ దిక్కుని ఆయనకు అభివర్ణించి చెబుతాడు. ఎంత పరిజ్ఞానం ఉందో సుగ్రీవునికి! సూర్యకిరణములు సోకేంత వరకు ఉండే భూమండలం అంతా వర్ణించి చెబుతాడు. ఇంత విజ్ఞానం ఎలా కలిగిందయ్యా నీకు అని ఆశ్చర్యపోతాడు రామచంద్రుడు. మరేం లేదు రామచంద్ర, మా వాలి మీద ఉండే భయం వలన కలిగింది. ఎక్కడకు వాలి రాకుండా ఉంటాడా అని ఎల్లలు చూచాను కనుక నాకు తెలిసింది అని చెప్తాడు సుగ్రీవుడు. సుశీలారాణి రామానుజదాసి.